My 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 God, వీళ్ళందరూ
ఆడవాళ్ళ మాదిరి ఆడవాళ్లే.
ఓ
మిమ్మల్ని ఆనందపరచాలని వీళ్ళకి అధిక జీతాలిచ్చి ఏర్పాటు చేశాం.
అప్పుడు వీళ్ళు
మీ ఇష్ట ప్రకారం నడుచుకుంటారు.
కాళ్ళు విసుగుతారు, చేతులు విసుగుతారు, రికార్డు డ్యాన్స్ చేస్తారు.
వాట్?
అదే మీరు రికార్డు వేస్తే జింగ్ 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 డ్యాన్స్ చేస్తారు.
మరి నేను వీళ్ళను, ఓ సారీ, వీళ్ళని నేను ముట్టుకోవచ్చా?
మీరు వాళ్ళని ముట్టుకోకూడదు, వాళ్లే మిమ్మల్ని పట్టుకుని ఉంటారు.
ఓ
క్షణక్షణం విలాసాల విందులు చేస్తారు. మిమ్మల్ని ఒక రాజకుమారులా చూసుకుంటారు.
టూకీగా చెప్పాలంటే మీరు ఒక గజదేక వీరుడు అనుకోండి, అదే జగదేక వీరుడు.
Manager, ask them to catch me down. This manager, please, manager. <laughs> Thank you, thank you. Uh, Manager, ఇక్కడ అన్నీ ఉన్నాయి కానీ ఒకటి మాత్రం లేదే.
అది కూడా ఉంది.
ఏంటది? కనపడడం లేదే. Oh oh oh
మీరు రా అన్నప్పుడల్లా రావడానికి డాక్టర్కి వీలు పడదు గనక మంత్లీ శాలరీ ఫిక్స్ చేసి వారిని ఇక్కడే ఉండమన్నాను.
that's very good. Thank you. Well, oh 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 manager, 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 నాకు చాలా సిగ్గుగా ఉంది మేనేజర్.
ఓ, మనమంతా ఉంటే వారికి సిగ్గుగా ఉంటుంది.
మనమంతా అంటే సరే.
మనం మాత్రం. అంతేగాక వారు పిలిస్తేనే ఎవరైనా లోపలికి రావాలి. డాక్టర్, వారికి ఒక ఇంజెక్షన్ ఇవ్వండి.
Oh, injection. Excuse me, please. Open it, please. Yeah.
Injection తీసుకుంటే అమ్మాయిలతో ఆడుకోవచ్చు.
మీరు పడవండి ఇంజెక్షన్.